అక్షింతలు వేయకూడదని, అక్షింతలు అసలు క్రైస్తవులు వాడకూడదని తెలియని, తెలుసుకోలేని, తెలివిలేని క్రైస్తవుడా, ఒకసారి ఇది విను. నీవు చేసే ప్రతి కార్యక్రమంలోనూ అన్యజనుల వలె అక్షింతలు వాడుతూ క్రీస్తు నామానికి నీవు అవమానం తెస్తున్నావని నీవు గ్రహించు. అన్యజనులు బియ్యంతో పసుపు కలిపి వారి ప్రతి శుభకార్యానికి వాడతారు. ఎందుకంటే పసుపు అనేది శుభానికి సూచనని వాళ్ళ ఉద్దేశం కనుక, వాళ్ళు దాన్ని నమ్ముతారు గనక. అందుకే వారు పసుపు కలిగిన బియ్యాన్ని అనగా అక్షింతల్ని ప్రతి ఫంక్షన్లోనూ వాడతారు. నీకు అన్ని వేళలా అన్ని విషయాల్లో శుభాన్నిచ్చేది, ఇంకా నీకు మంచి చేసేది, నిన్ను కాపాడేది యేసు అని నీకు తెలుసు కదా. తెలిసి కూడా నీవు అన్ని జనుల వలె మంచి జరుగుతుంది, ఇంకా ఇది శుభమని భావించి అక్షింతల్ని ఎలా వాడుతున్నావు ఒకసారి ఆలోచించు. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 4వ వచనంలో వారు తమ దేవతలకు చేసినట్లు మీరు మీ దేవుడైన యెహోవాని గూర్చి చేయకూడదు అని ప్రభు ఎంతో వివరంగా చెప్తున్నారు కదా. మరి నీవు అలా ఎలా అన్యజనుల వలె అక్షంతల్ని నీవు ఇతరుల ఫంక్షన్లో వెళ్ళినప్పుడు నీవు వేసేస్తున్నావు, అలాగే నీ ఫంక్షన్లో కూడా నీవు అక్షంతల్ని వాడుతున్నావు. ఇది ఖచ్చితంగా వాక్య వ్యతిరేకమే. కాబట్టి ఇప్పటికైనా నీలో మార్పు తెచ్చుకుని అక్షింతలు అనే అంశాన్ని పూర్తిగా విడిచిపెట్టు. అక్షింతలు వద్దన్నాం కదా అని పూలు అక్షింతల స్థానంలో వాడుతూ ఇంకా దిగజారిపోకు. జాగ్రత్త సుమా, ప్రభు అన్ని గమనిస్తూ ఉన్నాడు.